హలో అండి, welcome back to my channel. ఈరోజు volunteers కోసం మంచి అప్డేట్ అయితే వచ్చేసింది. ఈరోజు volunteers అందరికీ కాల్స్ వచ్చాయి. మా ఏరియా వైపు మా సచివాలయం నుంచి అయితే మా volunteers మొత్తం అందరికీ కాల్స్ వచ్చాయి. సో ఎందుకు అని అంటే క్యాస్ట్ కావాలని చెప్పేసి అని అడిగారు. తర్వాత ఏం చదువుకున్నారో క్వాలిఫికేషన్ డీటెయిల్స్ తీసుకున్నారు. సో ఇంకా ఎవరికైనా volunteers మీకు కాల్స్ రాకపోతే దయచేసి మీరు సచివాలయానికి వెళ్ళండి. ఎందుకంటే ఈ డీటెయిల్స్ అర్జెంటుగా పెట్టమని చెప్పేసి అని పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. సో చాలామందికి తెలీదు. సో నేను కూడా కాల్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత మళ్ళీ 1 అవర్ తర్వాత మళ్ళీ వాళ్ళు నాకు కాల్ చేస్తే అప్పుడు చెప్పారన్నమాట, మీరు ఎందుకు కాల్ లిఫ్ట్ చేయలేదు, అర్జెంటుగా మాకు ఇన్ఫర్మేషన్ ఇమ్మంటున్నారని చెప్పేసి అని, మేము మీకు కాల్ చేసాం మీరు లిఫ్ట్ చేయలేదు అని చెప్పేసి అని అన్నారు. సో ఈ వీడియో volunteers ఎవరైనా చూసినట్టుగా అయితే మీ వేరే వాలంటీర్స్కి షేర్ చేయండి, చెప్పండి వాళ్ళకి, సో ఇలా అని చెప్పేసి అని. So thanks for watching. Video నచ్చినట్టుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తెలిస్తే మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. Okay, bye.